హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈరోజు నేను చేసి చూపించే వంట గోకరకాయ మీల్ మేకర్ కర్రీ. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: చిన్నగా కట్ చేసి పెట్టుకున్న గోకరకాయలు, ముందుగా వేడి నీళ్ళలో నానబెట్టి పెట్టుకున్న మీల్ మేకర్, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు, చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి. సో ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ వేడెక్కిన తర్వాత అందులో 6 to 8 tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని కట్ చేసి కడిగి పక్కన పెట్టుకున్న గోకరకాయని ఇప్పుడు కొద్ది కొద్దిగా కుక్కర్లోకి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చీలు చిన్న మిక్సీ జార్లోకి వేసుకొని స్మూత్ పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గోకరకాయలో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి, పచ్చికారం పేస్ట్ వేసుకొని బాగా కింది నుంచి మళ్ళీ కలుపుకొని ఇప్పుడు రుచి కోసం కొద్దిగా పాలు వేసుకోవాలి. పాలు వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. నేను ఒక చిన్న హాఫ్ గ్లాస్ పాలు పోసుకున్నాను. ఇప్పుడు రుచికి సరిపడ్డ ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. గోకరకాయ ఉడకడానికి కొద్దిగా వాటర్ పడుతుంది కాబట్టి నేను ఇంకో చిన్న హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. గోకరకాయ కొద్దిగా ముదురుగా ఉంది కాబట్టి నేను 6 to 8 whistles పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నీళ్ళలోకించి వడకట్టి మీల్ మేకర్ని గోకరకాయలు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 2 to 3 minutes అలా పొయ్యి పైన పెట్టుకోవాలి చిన్న ఫ్లేమ్లో. చివరిలో కస్తూరి మేతి వేసి మిక్స్ చేసుకోవాలి. ఫ్లేవర్ టేస్ట్ కోసం నేను కస్తూరి మేతి వేసుకుంటున్నాను.
3 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని వేడివేడిగా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. గోకరకాయ మీల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు వేడివేడిగా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. మీకు కనుక నా ఈ వంట నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.